ఆ ఓ
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
హే అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
హే అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. అదిగో నిరుపేదల నేస్తం హస్తం జెండెత్తే, అదిగో కడు బీదల పక్షం అన్నొస్తున్నాడే. మన షాద్నగరు రూపురేఖలు మార్చే నాయకుడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. ఆ ఓ ఆ ఓ హే పోరాటాలకు వెనుకడుగయ్యని దమ్ము గల్లవాడు, ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
హే ఎదురెవడైనా ప్రశ్నించేటి తెగువ గల్లవాడు, బరిలో దిగితే వెన్నే చూపని పోరుగల్లవాడు.
బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు.
అదిగో తన రక్తంలోనే ధీరత్వం ఉందే, అదిగో తన పుట్టుకలోనే వీరత్వం ఉందే. అన్నను కన్నా తల్లిదండ్రులకు వేల వందనాలే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
హే షాదునగరుకు ఆశల కిరణం అన్న గదిలినాడు, మన షాద్ నగరు అభివృద్ధికై ప్రతినబూనినాడు.
మన షాద్ నగరు అభివృద్ధికై ప్రతినబూనినాడు.
హే హే కరుడు గట్టిన కాంగ్రెసు వాది కదం దొక్కినాడు, హస్తం జెండా అభయ హస్తమని చాటుతున్నవాడు.
హస్తం జెండా అభయహస్తమని చాటుతున్నవాడు.
అదిగో తనలాంటి లీడరు యాడ కానరాడే, అదిగో మన షాదునగరుకు దేవుడిచ్చినాడే. అన్న వెంట దండోలే కదులుదాం అడుగు వెయ్యి నేడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు, అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అరరర ఉదయించిన సూర్యుడే ఉద్యమాల చంద్రుడే, షాద్ నగరు గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే. షాద్ నగరు గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే. అగో పేద ప్రజల నేతవే, మా గుడిసెల వెలుగువే, అనగారిన జీవితాల్లో వెలుగునిచ్చే నేతవే. రారమ్మని పిలుస్తుంది ఊరు వాడలన్నా, నీ సేవ గోరుచున్నై మా వీర్ల పెళ్లి శంకర. అగో ఉదయించిన సూర్యుడే ఉద్యమాల చంద్రుడే, షాద్ నగరు గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే. రేలా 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 రే వీర్లపల్లి శంకరయ్య బాటలోన చెలోరే. అభివృద్ధి జరగని ప్రతి పల్లెల మీద నీ పాదం మోపిత చాలు మల్లెల వాన. గడియారం ముల్లోలే నిన్ను తలిచేము, నీ పాలన లేకుంటే మా గుండె ఆగును.
పది మంది ఆ రోజు కూడా చెప్పిన పది మంది అవసరాల గురించి ఒకరు నష్టం జరుగుతుందని చెప్పిన. ఏది ఆ లైన్ తీసుకుపోవడం కానీ రోడ్ కానీ, ఇలా రోడ్డు పెద్ద రోడ్ వస్తుంది, ఒకరికి నష్టం వస్తుంది. వీరేందర్ నువ్వు అందులో ఉన్నప్పుడు చెప్పినా కదా మాట, ఇదే స్టేట్మెంట్ ఇచ్చిన కదా. ఒక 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 మనిషికి నష్టం జరుగుతుంది, పది మందికి మేలు జరుగుతుంది అని చెప్పినా కదా ఆ రోజు కూడా ఎంకమ్మ కూడా విషయంలో. మరి వాడికి అవుతుంది. మీరు అంత ధైర్యం లేకపోతే ఏమి ఏడి చెప్పురు.
అధికారం కూడా నిన్నటి నుంచి ఏడో తారీఖు నుంచి మళ్ళీ కల్పించిన. ఎందుకంటే మహబూబాబాద్ నుంచి ఆఫీసర్ రాకుండా ఇక్కడ ఉన్న షాద్నగర్ బ్యాంక్ మేనేజరే ఇక్కడికి వచ్చి మీకు అవకాశం కల్పించి ఒక వారం పది రోజులలో పంపిస్తారు. కాకపోతే ఏమైందంటే కొంతమందికి రావచ్చు, నేను నెల అయింది అప్లికేషన్ పెట్టలేదు కదా. అంటే ఏ దమ్మున ఒకటేసారి ఆగస్టులో నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి నాలుగు వందల కోట్లు ఇచ్చిన ఒక ఆరు నెలల మార్చి వరకు. ఇప్పుడు కూడా మళ్ళీ ఆరు వందల కోట్లు ఇవ్వడానికి ప్రతి నెల ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు కోట్లు డిస్బర్స్మెంట్ చేయాలంటే ఉన్న సిబ్బంది డే అండ్ నైట్ చేసిన సరిపోతలేదు పని. అందుకోసం ప్రతిరోజు మూడు కోట్లు ఇస్తున్నాం. Every day three crores plan చేసుకుంటే మూడు వందలు అంటే మూడు మూడు తొమ్మిది వెయ్యి కోట్లకు టర్న్ ఓవర్ తీసుకురాగలుగుతాం. మూడు కోట్లు లోన్ శాంక్షన్ చేయాలంటే ఎంతమంది పని చేయాలో ఆలోచన, అందుకోసం కొంత డిలే అవుతుంది. దాన్ని కూడా మళ్ళీ ప్యాసిఫై చేసేసి ఇరవై ఒక్క రోజులు, ఈ రోజు ఎఫ్ఐ చేసిపోయిన ఇరవై ఒక్క రోజులు మీకు పేమెంట్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తున్నాం, మ్యాక్సిమం చేస్తాం. అది ఒకవేళ ఎక్కడ ల్యాబ్స్ చేస్తున్నా చైర్మన్ మళ్ళీ బ్యాంక్ మేనేజర్ నాతో మాట్లాడుతున్నా, రోజు నేను కూర్చొని చేస్తున్నా. కాబట్టి రైతులకి ఎంత అప్పు ఇచ్చినా కానీ బ్యాంకు నష్టం ఉండదు.
హలో నమస్తే నమస్తే.
ఎందుకంటే వడ్డీ వస్తుంది, ఒక సంవత్సరం కాకుండా ఒక సంవత్సరం మీరు కడతారు, కట్టకపోతే వీళ్ళు యాక్షన్ పెడతారనే భయం రైతులకు ఉంది.
గీడ చేగులు ఉన్నాం, గీడ మీటింగ్ నడుస్తుంది. సొసైటీ బిల్డింగ్ సొసైటీ బిల్డింగ్ ఓపెనింగ్ ఉన్నది.
కాబట్టి రికవరీ కూడా పోయిన ఆరు నెలల్లో ఇచ్చిన అమౌంట్ ఏప్రిల్లోనే మొత్తం రికవరీ వచ్చింది. ఇంతకుముందు ఎప్పుడు ఇంత రికవరీ కాకపోతుండే. అంటే రైతు కూడా భయం ఏర్పడ్డది, అంటే నేను కట్టకపోతే నా భూమి ఆక్షన్ పెడతారేమో భయంతో వాళ్ళు కట్టుకుంటున్నారు. కాబట్టి చేగూరు మంచి పొటెన్షియల్ ఏరియా, బిజినెస్ పరంగా ఉంది. ఇక్కడ బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేస్తాం, గోల్డ్ లోన్ ఇచ్చే ఫెసిలిటీ కల్పిస్తాం, డిపాజిట్ చేసుకునే ఫెసిలిటీ, ఎస్బీఐ అకౌంట్ కూడా ఇక్కడ ఓపెన్ చేయొచ్చు. ఎందుకంటే సీఈఓ బాగా పనిచేస్తున్నాడు, చైర్మన్ గారు కూడా బాగా పనిచేస్తున్నారు. ఇలా రైతుకు సంబంధించినంత వరకే మనం మాట్లాడతాం. రాజకీయాలు పక్క పెట్టి ఇప్పుడు శంకరన్న చెప్పినట్టు అందుకంటే ముందున్న రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయాలు వేరు, రేపు జరగబోయేటి వేరు ఉండొచ్చు. కానీ ఏదున్నా శాశ్వతం అనేది భూమి, వ్యవసాయదారుడు, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకునే కోఆపరేటివ్ వ్యవస్థ పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా మా వంతు ఈ సహాయ సహకారాలు అందిస్తాం. మేము ఉన్నంత కాలం రైతులకు సేవ చేయడం కోసమే నా బాధ్యతగా ప్రవర్తిస్తాం. అందుకోసం మీరు కూడా ఎక్కువ వాడుకోండి, రుణం తీసుకోండి, తొందరగా కట్టండి. ఈ పంట రుణాలు కూడా మ్యాక్సిమం అంటే షాద్ నగర్లోనే హైయెస్ట్ లోన్ ఇస్తున్నాము. ఎన్ని కావాల్సి అంటే వాళ్ళు అడిగినన్ని ఇస్తున్నాము. అందుకోసం మళ్ళీ కూడా
బండి చైర్మన్ మనం బండి ముందు తెప్పించుకోవాలి, లేట్ అవుతుంది.
Thank you అందరికి కూడా.
ఓకేనా?
నా తోటి చైర్మన్ జిల్లా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టిన శంకరన్న గారికి, మా ఎమ్మెల్యే గారికి, తర్వాత ఎమ్మెల్యేలు అందరికీ కూడా మొట్టమొదటిసారిగా శంకరన్న గారికి అవకాశం సొసైటీలో మాట్లాడుతూ నాకు కల్పించింది. ఇప్పుడు శంకరన్న గారు మాట్లాడినట్టు మేము మాకేదైతే బాధ్యత అప్పచెప్పిందో ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, నాకు బాధ్యత ఆ బాధ్యత నాలుగు నెలల్లో జరుగుతున్న సంక్షేమ పథకాలను రైతులకు చేరాలి అని అంటే మా వంతు పాత్ర కూడా, అంటే ఎక్కువ పాత్ర మాకున్నా కానీ మాకున్న పాత్ర అంటే మొత్తం రైతులే రిలేటెడ్. అంటే ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు మళ్ళీ ఇరవై నాలుగు గంటలు మేము రైతుల గురించి ఆలోచిస్తాం. రైతుల కుటుంబాలకు తప్ప లోన్ ఇచ్చే అధికారం సొసైటీలకు కానీ బ్యాంకులకు కానీ వేరే వాళ్ళకి బిజినెస్ లోన్లు కూడా మా దగ్గర లేవు. అంటే అటువంటి దానిలలో సబ్సిడీ లోన్స్ ఉన్నాయి. తర్వాత ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అంటే చాలా తక్కువ వడ్డీకి ఇచ్చే రుణాలు కూడా ఉన్నాయి. అవన్నీ వాడుకోమని బ్యాంకులో బ్యాంక్ దగ్గర అంటే ఈ మధ్య కాలంలోనే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని కొత్తగా వచ్చింది. దాంట్లో వ్యవసాయానికి సంబంధించిన పనులు ఏవైనా పర్వాలేదు, రూపాయి వడ్డీకే ఇస్తుంది బ్యాంకు. అంటే వాళ్ళు సబ్సిడీ కాకుండా ఫిఫ్టీ పైసా వడ్డీకి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. అది ఏడు సంవత్సరాలలో పద్నాలుగు ఇన్స్టాల్మెంట్లు, అంటే ఆరు సంవత్సరాలు ఆరు నెలలకు ఇన్స్టాల్మెంట్. దానికి ఒక రైతుకు అంటే ఆయనకు వ్యవసాయ పొలం మళ్ళీ మార్టిగేజ్ చేసుకొని ఇస్తాం కాబట్టి నలభై లక్షల వరకు ఒకే కుటుంబానికి ఇచ్చే అవకాశం కూడా మా దగ్గర ఉంది. అంటే నలభై లక్షలు మా సీలింగ్ బ్యాంక్ లోన్ ఇచ్చేది. అంటే మీకు ఒక ఆరు ఎకరాల పొలం ఉన్నా, ఐదు ఎకరాల పొలం ఉన్నా, ఎందుకంటే మీ ఏరియాలో చాలా కాస్ట్లీ ల్యాండ్స్ ఉన్నా కానీ ఎనిమిది లక్షల ఎకరా వాల్యుయేషన్ పనిచేస్తుంది. అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ వాడుకుంటే ఒక ట్రాక్టర్ తీసుకుంటే యాభై పైసలు వడ్డీ, ఒక హార్వెస్టర్ తీసుకుంటే యాభై పైసలు వడ్డీ, మీకు పాలి హౌజెస్ తీసుకున్నా అంటే మీ దగ్గర ఇక్కడ పండ్లు కానీ కూరగాయలు కానీ షాద్ నగర్ హైదరాబాద్ దగ్గర ఉంటుంది కాబట్టి ఎక్కువ అవకాశం తీసుకొని దాన్ని పెట్టుకున్న అది రూపాయి వడ్డీ. అంటే చాలా వడ్డీ రాయితీ ఇస్తుంది కాబట్టి వడ్డీకి ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇచ్చినా మీకు మళ్ళీ త్రీ పర్సెంట్ వాపస్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అంటే సిక్స్ పర్సెంట్ అయితేనే అది రూపాయి వడ్డీ. మేము ఇచ్చేది మళ్ళీ ఫైవ్ పర్సెంట్కే, నలభై నలభై ఐదు పైసలకే వస్తుంది. అందుకోసం రైతులు దాన్ని వాడుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది, రైతు బాగుపడతాడు, రైతే బాగుంటే రాజ్యం బాగుంటుంది. ప్లస్ గవర్నమెంట్ కూడా రైతుల మీదనే నిలబడుతుంది. ఈరోజు ఏ పరిస్థితి తీసుకోండి, రైతుకు వ్యవసాయానికి సంబంధం లేని విలేకరు, ఇప్పుడు అన్న చెప్పిండు విలేకరైన రైతు కుటుంబమే, ఉద్యోగస్తులైన రైతు కుటుంబమే, రాజకీయ నాయకులైన రైతు కుటుంబమే, రైతు సంబంధం అంటే అన్నం పెట్టేటోడు రైతే కాబట్టి రైతు సేవ చేసే ఆ అవకాశాన్ని మేము వాడుకుంటున్నాం. ఇప్పుడు ఈరోజు ఒక రైతు ఒక పొలం ఉంది అని అనుకుంటే ఇల్లు కట్టుకోవడానికి అప్పిస్తుంది, పనిముట్లు తీసుకోవడానికి అప్పిస్తుంది, ఆ పిల్లల చదువులకు విదేశాలకు పంపించిన ముప్పై ఐదు లక్షల వరకు అప్పిస్తున్నాం. తర్వాత భారతదేశంలో ఎవరైనా ఎడ్యుకేషన్ చేసినట్టు కూడా పది లక్షల వరకు అప్పిస్తున్నాం. అంటే అదే పొలంలో అంటే ఒకటే లోన్ అని కాదు, ఆ నలభై లక్షల సేమ్ ఏ రుణమైనా ఇవ్వగలం. ఐదు లక్షల వడ్డీ, పది లక్షల వడ్డీ పర్వాలేదు. చదువుకోవడానికి ముప్పై ఐదు ఇచ్చినప్పుడు ఇంకో ఐదు లక్షలు బ్యాలెన్స్ మిగిలింది క్రాప్ లోన్. అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే పంట రుణాలు తీసుకున్న రైతు సకాలంలో వడ్డీ చెల్లిస్తే ఆయనకి ఇచ్చేది పావలా వడ్డీ, పావలాకే ఇస్తుంది. ఒకవేళ ఆ రైతు తప్పు చేసినా, సొసైటీ తప్పు చేసినా, బ్యాంకు తప్పు చేసినా నష్టపోయేది రైతే. కాబట్టి రైతులను మేము ఈరోజు ప్రతి ఇంటికి పాంప్లెంట్ పంపిస్తున్నాం. నేను మీరు ఈ నెలలో రెన్యువల్ చేసుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మీ దగ్గరికి రారు బా బ్యాంకు వాళ్ళు కానీ సొసైటీ. నువ్వు కట్టాల్సింది సంవత్సరానికి పావలా వడ్డీ, అంటే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్. ఒకవేళ కట్టకపోతే రూపాయి పావులు అవుతుంది. ఆ రూపాయి పావులు కట్టుకునే దరిద్రం కంటే ఇంత అవకాశం ఇచ్చిన ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, లేకపోతే గవర్నమెంట్ను అన్నింటినీ బేరీ చేసుకొని మేము చెప్తున్నాం, ఇంటింటికి మనుషులను పంపించి ఈరోజు ప్రచారం చేస్తున్నాం. అంటే ప్రతి ఇంటికి కూడా, ప్రతి సొసైటీ నుంచి కూడా వడ్డీ కట్టండి, అసలు కట్టొద్దు, వడ్డీ కట్టి రెన్యువల్ చేసుకోండి, మీకు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ వస్తుంది. అటువంటి పరిస్థితి గతంలో లేకుంటే ఇప్పుడు కల్పించి ఈ సంవత్సరం మేము రియలైజ్ చేస్తున్నాం. కాబట్టి కడితే పావలా, కట్టకపోతే రూపాయి పావలా అనేది ఒక స్లోగన్ తయారు చేసినాం. కడితే పావలానే, కట్టకపోతే రూపాయి పావలా, నీకే జుర్మానా పడుతుంది. రూపాయి వడ్డీ అదనంగా ఎందుకు భరిస్తున్నారు రైతులు అనుకో.
ఈరోజు చేగూరు పిఎస్ఎస్ ఆధ్వర్యంలో సొసైటీ సొంత భవనము గోదాం ఏర్పాటు చేసుకోవడానికి శంకుస్థాపనకు విచ్చేసినటువంటి గౌరవ చైర్మన్ గారు, జిల్లా డిసిసిబి చైర్మన్ విష్ణువర్ధన్ అన్న గారు, అదేవిధంగా పిఎస్ఎస్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క గ్రామ స్థాయిలో ఈ ఈ యొక్క పిఎస్ఎస్ సహకార బ్యాంకులను ఏర్పాటు చేసినట్టయితే రైతులకు అందుబాటులో ఉంటుంది, తక్కువ వడ్డీకి రుణాలు లభిస్తాయి. ఏదైనా ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఈ యొక్క ఈ సొసైటీల ద్వారా చేపడితే రైతుకు అన్ని విధాలు ఆదుకున్న వాళ్ళం అవుతామని చెప్పి ఆ రోజున్న ప్రభుత్వం ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ తెచ్చిన ఈ యొక్క సొసైటీలన్నీ కూడా గత పది సంవత్సరాల్లో మనందరూ తెలుసు, రాజకీయ ప్రోద్బలం అనుకోండి, నిర్లక్ష్యం అనుకోండి, నియంత్రిత పాలన అనుకోండి, ఈ యొక్క సొసైటీలను గాలికి వదిలేసిన దాఖలాలు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఒక ప్రజాస్వామ్యబద్ధ పాలన, ఒక ప్రజలు మెచ్చిన పాలన, ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి గతంలో డీసీసీబీ చైర్మన్ ఉన్నప్పుడు కూడా అదేదో నామకే వాస్తా ఏదో నిర్లక్ష్యం చేసి ఈ పిఎస్ఎస్లను పట్టించుకోకపోవడం, రైతులను పట్టించుకోకపోవడం, రైతులకు వెసులుబాటు ఏ విధంగా ఇవాళ నాబార్డ్ లోన్స్ అయితేనేమి, సొసైటీల ద్వారా ఇచ్చే లోన్లు అయితేనేమి వారికి అందుబాటులో ఉండి సడన్గా గతంలో మనం అందరం చూస్తాం చిన్నప్పుడు ఇవాళ ఎల్ఎంబి బ్యాంక్ అంటారు. ఎల్ఎంబి బ్యాంక్ అంటే భయపడుతుంది. మనం చిన్నప్పుడు ఎల్ఎంబి బ్యాంకులు వస్తారు, ఏదో దర్వాజాలు వీకపోతారు, బాసనలు వేసుకపోతారు, ఇంట్లో సామాన్లు వేసుకపోతారు అనే భయభ్రాంతులకు గురి చేసే విధంగా అప్పుడు ఉండే. కాబట్టి అటువంటిది కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ యొక్క డీసీసీబీ చైర్మన్ వచ్చినాక కూడా నాకు కూడా చాలా సంతోషం. ఇవాళ ఆయనను ఎన్నుకునేటప్పుడు ఎన్నో కష్టాలు వచ్చినా కూడా ఏకతాటి మీద నిలబడి నిజంగా ఒక రైతు బిడ్డ, రైతు విష రైతు కష్టాలు, రైతుకున్న ఇబ్బందులన్నీ తెలిసినవాడు, నిజంగా రైతుకి ఏ విధంగా తోడ్పడతాం, రైతుకి ఏ విధంగా అందుబాటులో ఉండాలి, రైతుకి ఏ విధంగా సులువుగా లోన్లు ఇవ్వాలా, అధిక వడ్డీలు కాకుండా సకాలంలో వారిని కలిసి ఏ విధంగా రుణాలను కూడా వసూలు చేసుకోవాలో అన్నీ తెలిసిన వ్యక్తి. కాబట్టి నభూతో నా భవిష్యత్ అనే విధంగా ఇలా చాలా గొప్ప విషయం నేను చెప్తున్నా కదా. వచ్చిన మూడు నెలలనే ఈ బ్యాంకులలో ఎన్నో మార్పులు వచ్చినాయి కాబట్టి ఇది స్వచ్ఛంగా చెప్తున్న మాట, ఎన్నో మార్పులు తెచ్చిండు. మన ప్రాంతంలో కూడా పిఎస్ఎస్ చైర్మన్లు సక్రమంగా ఏ పార్టీను మీరు అభివృద్ధి చేయడానికి రైతులకు అందుబాటులో ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే చాలా బాగుంటుంది. లాస్ట్కు అందరం కలిసి కూడా మనం అందరం రైతు కుటుంబంలో వచ్చిన వాళ్ళం, ఏ వృత్తి అయినా ఎలా ప్రెస్ వాళ్ళైనా రాజకీయ నాయకులమైనా మన రైతు కుటుంబాల లెక్కలో వచ్చిన వాళ్ళం కాబట్టి రైతులు అన్ని విధాల మీ అందరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ఈ చైర్మన్లు వచ్చినాక, ఈ డీసీసీబీ చైర్మన్లు ఇట్లాంటి వాళ్ళు నలుగురు ఐదు మంది వచ్చినాకనే రాష్ట్రంలో ముఖ్యమంత్రిని ఒప్పించి, సార్ ఇవాళ మనము అందరికి రుణమాఫీ చేయాల్సిందే, రైతు భరోసా ఇవ్వాల్సిందే అంటేనే ఇలా ప్రభుత్వం అంతా రైతుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష ఇరవై వేల కోట్ల వరకు నానా విధాల అభివృద్ధి రైతులకు, యంత్ర పరికరాలు అనుకోండి, రైతు రుణమాఫీ అనుకోండి, రైతు భరోసా అనుకోండి, మిగతా జీవిత బీమా అనుకోండి, రైతు బీమా అనుకోండి, అంటే ఇవన్నీ కార్యక్రమాలు ఈ పద్దెనిమిది నెలల్లో మీకు వైట్ పేపర్ రూపకంగా చూపెట్టగలరు. రైతు కాదుకున్న ప్రభుత్వం ఇవాళ మేము కూడా రైతులకు పూర్తిగా అందుబాటులో ఉండాలి. రైతుకు ఏ కార్యక్రమం తీసుకున్నా వారు సంతృప్తి చెందాలనేదే మా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ రైతు ఇంట్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, ప్రతి ఒక్కరికి రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. నిజంగా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా డీసీసీబీ చైర్మన్ మాత్రం తనకు తన బాధ్యత, ఒక డీసీసీబీ చైర్మన్ ఏ విధంగా ఉండాలి, ఒక డీసీసీబీ చైర్మన్ ఆ యొక్క లోనింగ్ కానీ, రైతులకు అందుబాటులో ఉండే సబ్సిడీలు కానీ, ఏమైనా కార్యక్రమాలు కానీ, పిఎస్సిసి చైర్మన్లకు కానీ, రైతులకు ఇలా ఫర్టిలైజర్ విషయంలో అయితేనేమి, విత్తనాల విషయాలు అయితేనేమి సకాలంలో ఏ విధంగా అందించాలంటే, ఏదైతే ఆశించి ఒక పిఎస్ఎస్ చైర్మన్ చేస్తామో, ఏదైతే ఆశించి ఒక జిల్లా డైరెక్టర్లను చేస్తామో, ఏ విధంగా అయితే మనము ఒక డిసిసిబి చైర్మన్ చేస్తామో వాళ్ళ యొక్క బాధ్యత.